Artificial intelligence A I ప్రపంచవ్యాప్తంగా ఏ పది మంది కలిసినా కూడా దీని గురించి చర్చ జరుగుతూ ఉంది. Artificial intelligence, చాట్ జీపీటీలు అందుబాటులోకి వచ్చిన తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్ల ఉద్యోగాలే ఊడిపోతూ ఉన్నాయి. ప్రపంచంలోనే ఈ బహుళ జాతి సంస్థలుగా పేరొందిన గూగుల్, మైక్రోసాఫ్ట్, ఐబిఎం లాంటి సంస్థలు వేలాది మంది ఉద్యోగులను తీసేస్తా ఉన్నాయి. ముప్పై శాతం కోడింగ్ మొత్తం ఏఐతో చేస్తున్నాము అని గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ స్పష్టంగా చెప్పారు. మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెళ్ల కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. రాబోయే రోజుల్లో కోడింగ్ ఉద్యోగాలు ఉండవు అని స్పష్టం చేశారు. ప్రతి నెల వేలాది మందికి పింక్ స్లిప్లు స్లిప్లు చేసి తీసేస్తా ఉన్నారు. ఇక Artificial Intelligence గురించి ఒక తాజాగా ఒక వార్త బాగా హల్చల్ చేస్తూ ఉంది. ప్రపంచంలో ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని కలిగిన వారిలో అమెరికా ఫస్ట్ ప్లేస్లో ఉండగా భారతదేశం సెకండ్ ప్లేస్లో ఉంది వరల్డ్లోనే. పన్నెండు లక్షల నలభై ఐదు వేల మంది ఇప్పటికే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పూర్తిగా అవగాహన పొందిన నిపుణులు ఉన్నారు భారతదేశంలో. భారతదేశానికి ఇది పెద్ద వెల్త్ అని చెప్పాలి. ఈ Artificial Intelligence సంబంధించిన ఏదైతే ఈ కంప్యూటర్కు సంబంధించిన హార్డ్వేర్ చిప్స్ ఉన్నాయో రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో ఈ వ్యాపారం నలభై రెండు లక్షల కోట్ల రూపాయలకి పెరిగే అవకాశం ఉంది. ప్రతి సంవత్సరం అరవై శాతం వృద్ధి రేటుతో దూసుకెళ్తా ఉంది. ప్రస్తుతం ప్రపంచంలో తైవాను, చైనా ఈ కంప్యూటర్ చిప్స్ తయారు చేయడంలో నెంబర్ వన్లో ఉన్నాయి. రాబోయే రెండు సంవత్సరాల్లో భారతదేశంలో కూడా ఒక మూడు ప్లాంట్స్ ప్రారంభం కాబోతా ఉన్నాయి. అస్సాంలో ఒకటి శరవేగంగా రూపుదిద్దుకుంటా ఉంది టాటా ఆధ్వర్యంలో. గుజరాత్లో ఒక ప్లాంట్ సిద్ధమవుతా ఉంది. కర్ణాటకలో మరో ప్లాంట్ సిద్ధమవుతా ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక ప్లాంట్ పెట్టడానికి సంస్థ రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓయూ చేసుకోబోతా ఉంది. ప్రతి వస్తువులో మనం వాడే ప్రతి వస్తువు దాదాపుగా గ్యాడ్గెట్స్ అంటాం. ఈ మొబైల్స్ కానీ, ల్యాప్టాప్లు కానీ, కంప్యూటర్లు కానీ, ట్యాబులు కానీ, ప్రొజెక్టర్లు కానీ, రిమోట్, చివరికి టీవీ రిమోట్ కానీ, టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, వాషింగ్ మిషన్లు కానీ, ఏది పని చేయాలన్నా కూడా ప్రోగ్రామింగ్ చేసిన చిప్ అందులో పెట్టాల్సిందే. ఆ చిప్పులు తయారు చేయడం ఇప్పుడు అనేక కంపెనీలకి సవాలుగా మారింది. అంత ఆషామాషిగా చిన్న పెట్టుబడితో తయారయ్యే సంస్థలు కాదు అవి. కనీసం నలభై వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే కనుక ప్రొడక్షన్ బయటికి రాదు. అందుకే చాలా లిమిటెడ్ కంపెనీలు మాత్రమే ఈ రంగంలో ఉన్నాయి. రాబోయే రోజుల్లో IT కంపెనీల సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్ల తర్వాత అత్యధికంగా ఎక్స్పోర్ట్స్ ఏవి అంటే ఈ ఏఐ ఆధారిత చిప్స్ ఏవైతే ఉన్నాయో అవి. రాబోయే రోజుల్లో భారతదేశం వాటి తయారీలో కూడా అగ్రస్థానంలో నిలవబోతా ఉంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.